నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండల కేంద్రంలోని కేఎల్ఐ కాల్వ ద్వారా సాగునీటి వెంటనే విడుదల చేయాలని మాజీ ఎంపీపీ పుట్ట రామరెడ్డి అన్నారు. ఆదివారం మండల కేంద్రంలో స్థానిక trs నేతలతో కలిసి మీడియా సమావేశం మాట్లాడారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ కర్ణాటక ఇతర రాష్ట్రాల్లో భారీగా వర్షం కురుస్తున్నందుకు కృష్ణానది, తుంగభద్ర, జూరాల ప్రాజెక్టు నుండి ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఉన్న ప్రాజెక్టులకు నీరు విడుదల చేయాలని ఆయన కోరారు.
10 రోజుల నుంచి పై రాష్ట్రాల్లో, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల వల్ల కర్ణాటకలో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ నిండి మన తెలంగాణలో ఉన్నటువంటి జూరాల, శ్రీశైలం ప్రాజెక్టులకు నీరు రావడం జరిగింది. అట్టి నీటిని లిఫ్ట్ల ద్వారా వెంటనే స్టార్ట్ చేసి తెలంగాణ రైతాంగానికి, ముఖ్యంగా మహబూబ్ నగర్ రైతాంగానికి, రైతులకు సహాయపడేలా నీటిని విడుదల చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా గత సంవత్సరం కూడా వర్షాలు లేనందువల్ల ఈ ప్రాంత రైతులు అనేక రకాలుగా నష్టపోయినారు. కేఎల్ఐ కాలువ ఏదైతే ఉందో అది కూడా మరమ్మతులు లేకపోవడం వల్ల తెగిపోయి గతంలోనే నీళ్లు చివరి ఆయకట్టు ఏదైతే ఉన్నదో మాటల వరకు రాలేకపోయినాయి. వెంటనే ఈ ప్రభుత్వం కానివ్వండి, ఈ ప్రాంత ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఆ కాలువకి ఎక్కడెక్కడైతే డ్యామేజ్ ఉందో వాటిని వెంటనే మరమ్మతులు చేపట్టి పూర్తి స్థాయిలో నీళ్లు చివరి ఆయకట్టు వరకు రావడానికి మరి యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టి ఈ ప్రాంతానికి సహాయపడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో వర్షాలు లేక అనేక రకాలుగా నష్టపోయినటువంటి పాలమూరు జిల్లా, దీనికి ఏకైక మార్గం కేఎల్ఐ తప్ప ఇంకొకటి లేదు. వర్షాలు కూడా ఇప్పటికీ జీరో. ఇక్కడ అంతటా వర్షాలు పడ్డా ఈ ప్రాంతంలో వర్షాలు లేవు. రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. దానికి తోడుగా వెంటనే రైతులకు రైతు బంధు నిధులను కూడా రైతు భరోసాగా మార్చారు. ఎకరాకు 15,000 లెక్కన వెంటనే వాటిని కూడా విడుదల చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
కర్ణాటక, మహారాష్ట్రలో భారీ వర్షాల వల్ల ఈరోజు ప్రాజెక్టులు జలకళగా మారినాయి. దాంట్లో కల్వకుర్తి, శ్రీశైలానికి కూడా వాటర్ వస్తున్నాయి. గత సంవత్సరంకి వెళ్ళి రైతులకు వాటర్ నీళ్లు లేక రైతాంగం చాలా నష్టపోయింది. ఇప్పుడు వచ్చినటువంటి వాటర్ నుంచి తొందరగా కేఎల్ఐ ద్వారా వాటర్ ఇడిస్తే ఉన్న రైతులు లాభం అయితే రైతులకు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వెంబడే నీళ్లు విడుదల చేయాలని మేము కోరుతా ఉన్నాం.